నిండా ఇరవై ఐదేండ్లు లేని ఈ కుర్రాడు ఇన్స్టాగ్రామ్లో ఇరవై ఐదు వేల మంది ఫాలోవర్లను కేవలం మూడు నెలల కాలంలో సంపాదించుకున్నాడు. అలాగే తను చేసే వీడియోలను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకుంటూ వీడియోలతో పాటు సేవా కార్యక్రమాలను కూడా అప్లోడ్ చేస్తున్న ఇతను ఒకసారి లోకల్ ఎయిటీన్ పలకరించింది.
నేను ఒక కదిరి రాజా ఛానల్ అని చెప్పేసి ఒకటి పెట్టి కదిరిలో ఇన్ఫ్లుయెన్సర్గా చేస్తున్నాను. గత ఒక టూ త్రీ ఫోర్ మంత్స్ అయింది పెట్టి ఇప్పటికి. సో బాగానే గ్రోత్ అయితే వస్తుంది. సో అందరూ మన కదిరి తాలూకులో ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా thank you. అందరూ కూడా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంత పైకి తెచ్చిన మన కదిరి ప్రజలకి, ఇంకా ఎక్కడి నుంచి నా వీడియోలు అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా thank you thank you.
Kadiri Raja అని పేరు డిఫరెంట్గా ఉంది కదా, ఆ పేరు పెట్టాలని ఎందుకు అనిపించింది మీకు?
అంటే కదిరి యాక్చువల్లీ నేను నా పేరు పెట్టి చేద్దాం అనుకున్నా, బట్ కదిరి రాజా అని పెట్టి మన ఎందుకంటే మన కదిరిలో ఎవరు లేరు. సో మనం కదిరి రాజా అని పేరు పెట్టి కదిరిని డెవలప్ చేద్దామని అనుకున్నా. సో మన కదిరిలో వచ్చేసి మన తేరు వచ్చేసి కదిరి మన ఇండియాలోనే మూడో ప్లేస్లో ఉంది. అలాగే మన తిమ్మమ్మ మర్రిమన వచ్చేసి మన ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టు. అలాగే జలపాతం ఇక్కడ ఉంది. సో యోగివేమన సమాధి ఇక్కడ ఉంది. సో ఇంత పెద్ద ఊర్లో అలాగే లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి గుడి పెద్దది. ఇలాంటి పెద్ద పెద్ద ఊర్లో మన ఇంత మంచి మనం ఎవరూ లేరు. మనం కూడా ఒక కష్టపడి పైకి వస్తే మనకు కూడా పేరు ఉంటుంది, మన కదిరికి కూడా పేరు ఉంటుంది అని చెప్పేసి నేను చాలా కష్టపడి వీడియోలు అయితే చేసి పైకి వస్తున్నాను ఈ మధ్య.
ఇన్స్టాగ్రామ్తో పాటు యూట్యూబ్ ఛానల్ కూడా మీరు మెయింటైన్ చేస్తున్నారా?
రెండు ఛానల్ మెయింటైన్ చేస్తున్నాను. బట్ కాకపోతే మనకు ఇంకొకటి రైతు బలం ఛానల్ అని చెప్పేసి ఒకటి ఉంది. సో కేవీహెచ్ అగ్రిటెక్ అని చెప్పేసి. సో మనము ఈ ఈ కదిరిరాజనే కాకుండా దాన్ని కూడా డెవలప్ అయితే చేస్తున్నాము. సో దాంట్లో ఏమంటే అగ్రికల్చర్ సైడ్ ఎటువంటిది అగ్రికల్చర్లో ఉన్నా కూడా మొత్తం రైతులకు సంబంధించి మొత్తం అని కూడా దాంట్లో అప్లోడ్ చేస్తుంటాం. ఎక్కడెక్కడ మార్కెట్లో జరుగుతూ ఉంది, రైతులకు ఏమేమి అవసరం ఉంటుంది మొత్తం అని కూడా దాంట్లో అప్లోడ్ చేస్తుంటాం మనం.
సోషల్ మీడియా ఫీల్డ్ నుంచి ఎప్పటి నుంచి స్టా ఎంట్రీ ఇచ్చారు?
అంటే మనము ఒక ఫస్ట్ వచ్చేసి అగ్రికల్చర్ ఛానల్ వచ్చేసి డిసెంబర్ సెవెంత్ పెట్టాము. సో వన్ మంత్కే దాంట్లో ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో అప్పటి నుంచి ఇంకా గ్రోత్ తేవాలని చెప్పేసి దాంట్లో కష్టపడుతూనే ఉన్నాను. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ వెళ్తా, దాంట్లో వీడియోలు చేస్తూ ఉంటా, పెడతా ఉంటా. సో ఈ కదిరిరాజు వచ్చేసి ఫిబ్రవరి సెవెంత్ ఓపెన్ చేశాను. ఇది కొద్దిగా తొందరగానే గ్రోత్ అనేది వస్తూ ఉంది ఈ మధ్య. ఇంకా కొద్దిగా యూట్యూబ్లో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సో ప్రజెంట్ ఈరోజు సిక్స్ కే సిక్స్ కే ఉన్నారు, ఆరు వేల మంది. సో ఇంకా తొందరగా యూట్యూబ్లో కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి ఒక ఇరవై ఐదు వేల మంది అయితే ప్రజెంట్ ఉన్నారు.
మీకు ఎవరు ఇన్స్పిరేషన్?
అంటే ఇన్స్పిరేషన్ అంటే ఏం లేదు అని, కానీ బట్ అయితే అందరూ వీడియోలు చేస్తున్నారు. మన కదిరిలో మనం ఎందుకు చేయకూడదు, ఫస్ట్ మనం ఆల్రెడీ రైతు బలం ఛానల్ పెట్టి డెవలప్ అవుతున్నాం. సో ఈ ఈ వ్లాగ్స్ కూడా చేసి మన కదిరికి ఇంకా మంచి పేరు తేవచ్చు అని చెప్పేసి ఇంట్రెస్ట్ అయితే ఉండింది. కానీ బట్ చేస్తూ ఉంటే నా ఫ్రెండ్స్ అందరూ కూడా బాగా సపోర్ట్ చేశారు, పైకి అయితే వచ్చే రాగలుగుతున్నాం. ఇంకా ముందు అంటే టెన్త్ వరకు తలుపులో చదివాను. <laughs> సో ఇంటర్ వచ్చేసి బెంగళూరుకి వెళ్ళా. బెంగళూరులో టూ ఇయర్స్ చదివా. బట్ మళ్ళీ ఆ తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చా. ఇంకా అప్పటి నుంచి యూట్యూబ్ బ్రదర్. అక్కడ నుంచి ఇంక ఇవన్నీ ఓపెనే.
ఆల్రెడీ ఇప్పటి వరకు నేను ఓపెన్ కూడా కట్టినలా. సో ఈ ఇయర్ కట్టా. ఒక two year two year two three years waste అయిపోయింది. ఇప్పటికి త్రీ ఇయర్స్ వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు కట్టేసాం, ఎందుకంటే ఇంట్లో వాళ్ళ ప్రెజర్తో కట్టేశాను. నాకు ఆల్రెడీ చదువు మీద అయితే ఇంట్రెస్ట్ లేదు, కానీ మనం ఎంత ఉత్త యూట్యూబే. సో అది ఇంట్లో వాళ్ళ కోసం రాయాల్సి వస్తుంది ఎగ్జామ్స్.
ప్రజెంట్ చేసిన సేవా కార్యక్రమాలు ఏమిటి?
ప్రజెంట్ సేవా కార్యక్రమాలంటే నేను ఆల్రెడీ నా బర్త్డే నా బర్త్డే రోజు కావచ్చు, ఇంకా నాకు ఏదైనా తోచిన రోజు కావచ్చు, నేను అందరికీ ఫుడ్ డొనేషన్ అయితే చేస్తూనే ఉంటాను కదిరిలో. సో ఆల్రెడీ చేశాను, ఆల్రెడీ ఇంకా టూ త్రీ టైమ్స్ చేశాను. ఆ వీడియోలు అయితే అప్లోడ్ చేయలేదు. అంటే అప్పుడు మొబైల్ కొద్దిగా ప్రాబ్లం ఉండడం వల్ల వీడియోలు అన్నీ వెళ్ళిపోయినాయి. ఇంకా చాలా చేశాను ఆల్రెడీ. ఇంకా నేను బైక్లో వెళ్ళేటప్పుడు కొందరికి లిఫ్ట్ ఇవ్వడం, కొంతమందికి పుష్ చేయడం, కొంతమందికి పెట్రోల్ ఇవ్వడం అలా చేశా. బట్ ఏమంటే ఆ వీడియోలు అయితే లేవు, మనకి గోప్రో లేదు కాబట్టి వీడియోలు తీయలేకపోయాం అవి బైక్లో. అవి ఇంకేం చెప్పాలంటే సో మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమని చెప్పాలనుకుంటున్నారు?
సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా thank you thank you. నన్నైతే ఇంతలో చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇలాగే ఇంకా బాగా డెవలప్ చేస్తాను కదిరి రాజాని కూడా, రైతు బలం ఛానల్ కూడా బాగా డెవలప్ చేస్తాను. సో మన కదిరిలో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి పేరు తెస్తాను, మన కదిరికి కూడా మంచి పేరు తెస్తాను. సో అలాగే మన కదిరిని కూడా బాగా డెవలప్ చేయాలని చెప్పేసి మంచి మంచిగా కోరుతున్నాను. అట్లాగే మన కదిరిలో ఏమంటే జస్ట్ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉండి ఉంటే ఇంత పెద్ద ఊర్లో కూడా నాకు అది ఒక్కటైతే ఇంటెన్షన్ ఉంది, దాన్ని కూడా ప్లాన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. Okay brother, thank you thank you brother.
All